నమస్తే అండి అందరికీ. సో నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. సో ఫస్ట్ నేను స్టార్ట్ చేసింది ఎక్కడి నుంచి అంటే షాప్లో నుండే. సో షాప్లో క్లీనింగ్ అంతా స్టార్ట్ చేశాను. సో స్టార్ట్ చేసిన తర్వాత ఇక కామనే కదండి, పటాల దగ్గర మొత్తం క్లీన్ చేసుకోవడం. సో పటాలు మొత్తం తుడిచేసుకొని ఇంకా ఆ తర్వాత పేపర్ వేసుకున్నాను. యాక్చువల్గా అయితే క్లాత్ వేస్తాను నేను ఇంట్లో అయితే, కానీ ఇక్కడ షాప్లో అయితే పేపర్ వేసాను. సో ఇంకా ఇగో పటం మొత్తం అక్కడ మొత్తం క్లీన్ అయిపోయింది. పటాన్ని తుడుచుకొని బొట్లు అయితే పెట్టుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే ఎక్కడైనా కానీ మన ఇంట్లో అయినా కానీ ఏ రీజన్లో అయినా కానీ మీకు ఓం అని స్వస్తికు ఈ రెండు కానీ మీరు రాసి పెట్టుకుంటే అది చాలా మంచిదండి, మీకు శుభం శుభం కలుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి అంటే ఇప్పుడు నేను అదే పని చేస్తున్నాను. అక్కడ పటాల దగ్గర అయితే ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్. సో అది పెట్టుకొని తర్వాత బొట్లు అయితే పెట్టేసుకోవాలి. సో ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఏం చేశానంటే పటము. సో పటానికి వచ్చేసరికి ఇక గంధంతో పెట్టుకొని మనం తర్వాత కుంకుమతోటి పెట్టుకోవడం. సో ఇక్కడ షాప్ కాబట్టి నేను డైరెక్ట్గా పెట్టేస్తున్నాను. ఇక్కడ మొత్తం ఇదిగోండి, నా దగ్గర మొత్తం 5 దేవతలు ఉంటారు, ఒకే పటము. సో ఇంకా ఆ పటానికి మొత్తానికి పెట్టేశాను. సో పెట్టేసిన తర్వాత ఇంకేం చేస్తామంటే ఇంకా తర్వాత వచ్చేసరికి అక్కడ అలంకరణ అయితే జరుగుతుంది కదా. సో ఇంకా ఇప్పుడు అక్కడ పెట్టేస్తున్నాను. కొంతమంది ఒక డౌట్ అడిగారు నన్ను, పసుపు కుంకుమల మాల ఎందుకు వేస్తున్నారు అనేసి. సో అదేంటంటే దిష్టికి చిహ్నము. సో దిష్టి లేకుండా ఉంటుంది మనకి. ఇంట్లోనైనా ఏదైనా ఒక పటానికి అయితే పెట్టుకోవచ్చు, కానీ షాపులో అది బాగా పవర్ఫుల్ అనేసి నేనైతే విన్నాను. సో అందుకు నేను అది మెయింటైన్ చేస్తున్నాను. ఇక తర్వాత నా క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత వీళ్ళు వర్కర్ అనే అతను మొత్తం క్లీన్ చేశాడు షాప్ని మొత్తంని. ఇక తర్వాత తెలిసిందే కదా రంగోలీ. సో రంగోలీ వేయడం అనేది కామనే అనుకుంటున్నా. నన్ను ఎవరైతే ఫాలో అవుతూ ఉంటారో వాళ్ళందరికీ తెలిసిపోయి ఉంటుంది, నేను ముగ్గు వేయంది ఏ సెలబ్రేషన్ అనేది అయితే జరపను. సో ఇవి నా రంగోలీ. యాక్చువల్గా కలర్ఫుల్గా ఉంది చూడండి. అక్కడ ఇంకా క్లీన్ చేస్తూనే ఉన్నాడు worker. So colourful total rangoli అనేది మీకు ఈ వీడియోలో అయితే కనపడితే. యాక్చువల్గా ఒక్కోసారి విడివిడిగా పెట్టాలనుకుంటాను, కానీ ఎడిట్ చేసి పెట్టడానికి నాకు టైము ఉంటుంది ఉండలేదా అనేది ఇంకా అది మీకు కూడా అర్థమవుతుంటుంది. సో ఎడిట్ చేయాలనిపిస్తుంది, కానీ ఒక్కోసారి మర్చిపోతూ టైం అయిపోతూ ఉంది. ప్రజెంట్ అయితే మెయిన్ మెయిన్ వీడియోస్ అయితే ఎడిట్ చేసి పెడుతున్నాను. ఈ వీడియో పెట్టడానికి రీజన్ ఏంటంటే చాలామందికి ఎలా చేసుకోవాలో కొంతమందికి ఇంకా తెలియట్లేదు. సో నేను ఎలా చేసుకుంటున్నాను అనేది ఈ వీడియోలో అయితే చూపించాను. ఇదిగో చూడండి, ఇక మొత్తం రంగోలీ టోటల్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ వీడియోలో కంప్లీట్గా మీకు కనిపిస్తుంది. అంటే వేసేటప్పుడు కొంచెం ఆరక కొంచెం సరిగ్గా కనిపించకపోవచ్చు, ఇప్పుడు నీట్గా కనిపిస్తుంది చూడండి. సో ఎలా ఉన్నాయి నా రంగోలీ అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నాకు కూడా కొంచెం పాజిటివ్గా ఉంటుంది. అంటే ఓకే, not bad అన్న ఫీలింగ్. అంటే మీకు తెలియదా మేడం అని అనుకోవచ్చు, తెలుసు, బట్ వేరే వాళ్ళ కాంప్లిమెంట్స్ ఇస్తే అది వేరు కదా, అంటే వాళ్ళకి నచ్చుతుంది అనేది ఇది కూడా ఉంటుంది కదా. సో ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇక్కడ ఇంటి దగ్గర రంగోలీ టోటల్. ఇక్కడ కూడా ఎక్కడైనా అనేది రంగోలీ అయితే కామన్ అండి. ఇది మహాలక్ష్మికి చిహ్నం కదా, సో అందుకని మనం రంగోలీ అయితే కామన్గా వేసుకోవాలి, కంపల్సరీగా వేయాలి. సో ఇంకా నేను ఫ్రైడే కదా, ఫ్రైడే అంటే నేను దీక్షలో ఉంటాను కాబట్టి ఇక రెడ్ శారీ అనేది కామన్. ఇంకా రెడ్ కలర్ నేను ఫస్ట్ దీక్షలోకి ఎంటర్ అయిపోయిన తర్వాతే ఇంట్లో ఏ వర్క్ అయినా కంప్లీట్ చేసుకుంటానండి. అందుకే మీకు రెడ్ కలర్ శారీ కనిపిస్తుంది చూడండి. మొత్తం నేను కనపడకపోయినా నా శారీ అయితే మీకు కనిపిస్తూ ఉంటుంది. సో రెడీ అయిపోయిన తర్వాత ఇక ముగ్గులు వేసుకోవడం, తర్వాత ఇక రిమైనింగ్ కార్యక్రమాలు మొత్తం వండడం అయినా నైవేద్యాలు చేయడం అయినా ఏవైనా కానీ స్నానం తర్వాత అండి. సో ఇంకా నెక్స్ట్ బయట మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కలశం పెట్టుకుంటున్నాను. ప్రతి ఇయర్ ఏంటంటే నేను అమ్మవారిని చీర కట్టేసి బొమ్మలాగా తయారు చేసుకొని పెట్టుకునేదాన్ని. ఈ ఇయర్ అయితే టైం లేదు. సో ఇప్పుడు చూడండి, కలశం పెట్టుకునే ముందు మీరు ఇస్తరాకు, ఏ ఇస్తరాకు తీసుకొని, ఇంకా అరటాకు దొరికితే చాలా మంచిది. అరటాకు తీసుకొని దాని మీద పసుపు కుంకుమ అక్షింతలు వేసి తర్వాత బియ్యం పోయండి. ఆ బియ్యం పోసిన తర్వాత ఏమవుతుందంటే మనం కలశంనైతే ప్రతిష్ఠ చేసుకోవచ్చు. సో ఇదిగోండి, నేను బియ్యం పోసాను చూడండి, ఈక్వల్గా చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం కలశం పెట్టాలి కదా, సో పెట్టాలన్నప్పుడు నిలబడాలి, అందుకని ఈక్వల్గా చేసుకోవాలి. ఇంకా నేను బయట ఎక్కడో పెట్టడం ఎందుకు, ఇంకా బొమ్మను చేయట్లేదు కదా అనేసి నేను పటాల దగ్గరే కలశం అన్నీ పెట్టేసేసుకున్నాను. ఈ ఇయర్ అయితే చాలా సింపుల్గా చేసుకున్నానని నాకైతే అనిపిస్తుంది. ఇక మీరు నా వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది అనేది మీరే నాకు చెప్పాలి. సో మ్యాక్సిమం సింపులే అనుకుంటున్నాను నేను. ఇదిగోండి, సో బియ్యం పోసి పెట్టిన తర్వాత నెక్స్ట్ ఏంటి అంటే ఆ కలసం ఉంటుంది కదా, దానికి పసుపు కుంకుమతోటి పూజించుకోవాలి. సో పసుపు పూసుకొని తర్వాత బొట్లు పెట్టుకొని ఆ తర్వాత మనం దాంట్లో పసుపు, అక్షింతలు, నెక్స్ట్ కాయిన్, తర్వాత వచ్చేసరికి కుంకుమ. ఇంకా ఏమైనా స్మెల్ రావాలనుకుంటే మంచిగా మీరు యాలక్కాయలు వేసుకోవచ్చు. సో నెక్స్ట్ బ్లౌజ్ పీస్ ఫోల్డింగ్ చేయడం అనమాట. సో బ్లౌజ్ పీస్ని ఎలా ఫోల్డ్ చేస్తున్నానో చూడండి, అక్కడ క్లియర్గా మీకు కనిపిస్తుంది. సో ఈ ఫోల్డ్ అనేది కరెక్ట్గా రావాలి. కరెక్ట్గా వచ్చిందనుకోండి మీకు ఆటోమేటిక్గా ఆ టెంకాయ మీద మీకు కరెక్ట్గా సిట్టింగ్ పొజిషన్కి అనేది వెళ్తుంది అనమాట. సో ఇది ఫోల్డింగ్ అనమాట. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. కొంతమంది ఇది కూడా పెట్టమన్నారు సపరేట్ వీడియో అనేది. సో నేను తర్వాత అయితే పెడతాను. ప్రజెంట్ అయితే ఫుల్ వీడియో అయితే మీకు అప్లోడ్ అయితే చేస్తున్నాను. చిన్న చిన్న వీడియోలు అయితే అప్లోడ్ చేశాను. కొన్ని వీడియోస్ ఉన్నాయి, ఆ కొన్ని వీడియోస్ కూడా అప్లోడ్ అయితే చేస్తాను. ఓకే, ఇది ఫోల్డ్ అండి. సో ఫైనల్ ఫోల్డింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక నెక్స్ట్ ఏం చేయాలి అంటే మనం ఫోల్డ్ చేసిన తర్వాత బొట్టు పెట్టుకోవాలి. కంపల్సరీగా బొట్టు పెట్టుకోవాలి. ఆల్రెడీ మీ దగ్గర పసుపు ఉంటుంది, లేదా గంధం బొట్టు అయినా పెట్టుకోవచ్చు. సో అమ్మవారే కాబట్టి పసుపు కుంకుమ పెడితేనే మంచిది, ఎందుకంటే ఆమెకి ఇష్టమైంది పసుపు కుంకుమే కాబట్టి. సో పసుపు కుంకుమతోటి బొట్టు పెట్టేసుకుంటే చాలా మంచిది. అమ్మవారికి ఉన్న శక్తి నేనైతే ఎవరికి లేదని అని అనుకోను, కానీ అనాలనిపిస్తుంటుంది ఒక్కోసారి. బట్ ఎవరి శక్తి వాళ్ళకు ఉంటుంది అనేసి నేనైతే నమ్ముతాను. ఎందుకంటే అమ్మవారికి శక్తి ఉంది, అయ్యకి శక్తి ఉంది, అందరికీ ఉంది. కానీ మనం చేసేదాన్ని బట్టి మనకి అనుగ్రహం అయితే ఉంటుంది. ఇది మాత్రం వాస్తవం. నువ్వు మనస్ఫూర్తిగా వాళ్ళని ఇష్టపడి ఆరాధిస్తే వాళ్ళు కంపల్సరిగా నీ మీద అయితే ఆ శక్తిని అయితే చూపిస్తారు. సో ఇంక ఇప్పుడు తర్వాత ఏం చేశానంటే కలశంలో ఆకులు 5 తమలపాకులు పెట్టేసుకున్నాను. 5 తమలపాకులు పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఆల్రెడీ కొబ్బరికాయ ఉంటుంది కదా, ఇప్పుడు ఆ కొబ్బరికాయని అక్కడ పెట్టేసుకోవాలి. యాక్చువల్గా అయితే ఇంకా మీరు అలంకరణ చేసుకోవాలనుకుంటే కొబ్బరికాయని మొత్తం కూడా పసుపుతో పూసేసుకొని మనం అమ్మవారిలాగా తయారు చేసుకోవచ్చండి, తెలుసా. సో నెక్స్ట్ టైం నాకు పాసిబిలిటీ ఉంటే, నాకు టైం ఉన్న రోజు నేను అది కూడా చేసి చూపిస్తాను. అంటే మొత్తం కళ్ళు పెట్టుకోవడం అంటే అచ్చం ఇంకా సపరేట్గా మీరు చీర కట్టుకునే అమ్మవారు కాకుండా కలసంనే మీరు అమ్మవారిలాగా డెకరేషన్ చేసుకోవచ్చు. ఓకే, మ్యాక్సిమం ట్రై చేసి చూపిస్తాను. సో ఇంక ఇప్పుడు మనం ఆల్రెడీ ఫోల్డ్ చేసుకున్నాం కదా ఆ బ్లౌజ్ పీస్, ఆ బ్లౌజ్ పీసు కొబ్బరికాయ మీద పెట్టేసుకొని నెక్స్ట్ పూలతోటి అలంకరించుకున్నాము. ఆ తర్వాత మీరు రూప్ కానీ తీసుకుంటే రూప్ కట్టుకోండి, లేదనుకుంటే పసుపు కొమ్ము ఉంటుంది కదా, పసుపు కొమ్ముని మీరు తాడుతోటి అక్కడ కట్టేయచ్చండి దాన్ని. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా మీ దగ్గర ఏమైనా అలంకరణ వస్తువులు ఉన్నా కూడా అలంకరించుకోవచ్చు. సో ఇప్పుడు నా దగ్గర ఏంటంటే ఆల్రెడీ నేను ఎప్పుడో తీసుకున్నాను. ఇది నా దగ్గరికి వచ్చి 9 ఇయర్స్ అవుతుంది. నేను కర్ణాటకలో తీసుకున్నానండి ఈ బొమ్మని. ఇప్పుడు మన సైడ్ కూడా వచ్చాయి, నేను అప్పుడు అక్కడ తీసుకున్నాను. అప్పటి నుంచి ఇది కంటిన్యూ రన్ అవుతూనే ఉంది. సో దానికి థ్రెడ్స్ ఉంటాయండి, ఆ థ్రెడ్స్ మీరు కట్టేసుకోవచ్చు. ఇంకా బొట్లు, పసుపు కుంకుమ, అలాగే వీటికి కూడా హోల్స్ ఉంటాయి. మీరు కమ్మలు కానీ ముక్కు పుట్టుక కానీ అవి పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ ఇక చిన్న చిన్నవి పెడుతున్నాను చూడండి. అక్కడ లక్ష్మీదేవి విగ్రహం వెండివవి, లక్ష్మీదేవి అలాగే నెక్స్ట్ వినాయకుడు, వాళ్ళిద్దరిని అక్కడ నేను స్థాపన అయితే చేశాను. నెక్స్ట్ వచ్చేసరికి ఏంటి అంటే ఇక్కడ కామాక్షి దీపం అండి. సో కామాక్షి దీపము ఇది కూడా వెండిదే. సో అంటే అన్నీ ఒకేసారి అయితే నేను తీసుకోలేదండి, మళ్ళీ మీరు ఒక్కసారిగా తీసుకున్నారనుకుంటారు. లేదు, ఒక్కొక్కసారి తీసుకుంటూ ఉంటాను. అంటే మన దగ్గర ఎలాగో పాకెట్ మనీకి సేవ్ చేసుకుంటాం కదా, అమ్మ ఇచ్చేవి లేదా తమ్ముళ్ళు ఇచ్చేవి, ఇలా ఎవరో ఒకరు ఇచ్చేవి ఉంటాయి కదా, మనం అవి సేవ్ అయితే చేసుకుంటాను. సేవ్ చేసుకొని ఇలా కొంటూ ఉంటాను. కొన్ని కొన్ని అప్పుడు మా డాడీ ఇచ్చినవి ఫస్ట్లో నేను ప్రమిదలు కొన్నాను, తర్వాత ఇంకోటి ఇంకోటి అలా ఒక్కోటి ఒక్కోటి కొనుక్కుంటూ ఉంటాను సేవ్ చేసుకొని. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ నేను తమలపాకుని ఫోల్డ్ చేసి అక్కడ మనం కలసం పెట్టుకున్నాం కదా, ఆ కలసానికి కట్టుకోవాలండి. ప్రతిదానికి కూడా పసుపుతో అయితే ముంచి తేల్చాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఏంటి అంటే ఇక ఇది వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళకి కంకణ కట్టుకుంటాం కదా, ఇదన్నమాట. సో ఆ కంకణాన్ని మొత్తము 9 ముళ్ళు వేసుకోవాలి. 9 ముళ్ళు దేనికి అంటే మనకి నవగ్రహాలు 9 ఉంటాయి, ఆ 9కి చిహ్నం అనమాట. అది 9 ముళ్ళు వేసుకొని నేను అక్కడ పెట్టేసాను. తర్వాత మనం కంప్లీట్ అయిన తర్వాత మనం కట్టుకోవాలి, లేదా ఎవరన్నా ఉన్నా కట్టించుకోవాలి. ఇక ఇక్కడ మీకు పూలు కనిపిస్తున్నాయి కదా, ఇవి గులాబీ పూలల్లో గుచ్చుతున్నాను. సో ఈ గులాబీ పూలల్లో గుచ్చి యాక్చువల్గా అయితే అవే సింపుల్గా చేసుకోవచ్చు, కానీ గులాబీ పూలల్లో గుచ్చి పెట్టినప్పుడు ఎలా ఉంటుందంటే అది చాలా అందంగా ఉంటుంది చూడడానికి. సో ఇలా అన్నీ రెడీ చేసేసి పెట్టుకున్నాను. అంటే ఇవన్నీ జరిగేటప్పుడే మనకి నైవేద్యాలు కూడా అవుతాయి. ఈసారి అయితే నేను పొంగల్ ఒక్కటే చేశాను. ఎందుకు అని అంటారేమో, నాకు కాలేజ్ ఉంది, ప్లస్ అలాగే ఇప్పుడు ఒక కేఫ్ రన్ అవుతుంది, పిల్లలకి స్కూల్స్ ఉన్నాయి. ఇవన్నీ ఒక్క సింగిల్ హ్యాండ్ తోటి రన్ చేయాలంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అవుతుంది. అందుకని ఈసారి అయితే నైవేద్యం ఒకటే పెట్టాను, ఫ్రూట్స్ ఎక్కువ పెట్టాను, అన్ని రకాల ఫ్రూట్స్ అయితే నైవేద్యంగా పెట్టేశాను. సో ఇది ఇంకా దీపారాధన. ఆ తర్వాత వచ్చేసరికి ఇక బుక్ చదువుకోవడం.
ఇది కూడా ఫోటోలు కాదు, నా చిన్న చిన్న పేపర్లు లాంటివి.
ఏవం గుణ విశేషాయ విశిష్టాయామస్యం శుభతిథౌ అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య శుభ ఫలాప్త్యర్థం వర్షే వర్షే ప్రయుక్త వరలక్ష్మి ముద్దిశ్య వరలక్ష్మి వ్రత ప్రీత్యర్థం భవిష్యదుత్తర పురాణ కల్పోక్త ప్రకారణే యావచ్చక్తి ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. తదంగత్వేన కలశాం పూజాం కరిష్యే. కలశం గంధం పుష్పాక్షతరక్షం కలశోభ్య హరహస్తం తిదౌ.
ప్రతిగృహ్యతం గంధం సమర్పయామి. అక్షతాన్ ధవలాన్ దివ్యాన్ దివ్యాన్ శాలీత తండులాన్ శుభాన్ హరిద్రా కుంకుమోపయుతాన్ గుహ్యతా సురపూజితే అక్షతాన్ సమర్పయామి. హరిప్రియై పుష్పాని సమర్పయామి. పూజయామి. అదంగ పూజ చంచల్యాయ నమః. పాదౌ పూజయామి. చంపలాయ నమః. జానూని పూజయామి. పీతాంబరాయ నమః. ఊరు పూజయామి. కమలావాసినే నమః. కటిం పూజయామి. పద్మాలయ నమః. నాభిం పూజయామి. మదనమాత్రే నమః. స్తనౌ పూజయామి. కంబుకంఠే నమః. కంఠం పూజయామి. సుముఖాయ నమః. ముఖం పూజయామి. సునేత్రాయ నమః. నేత్రం పూజయామి. రమాయ నమః. కర్ణౌ పూజయామి. కమలాయ నమః. శిరౌ పూజయామి. శ్రీవరలక్ష్మీ నమః. సర్వాంగనం పూజయామి. వందే పద్మాకరం ప్రసన్నవదనం సౌభాగ్యదం భాగ్యదం హస్తౌభ్యామభయం ప్రదాం మణిగన్యై నావిధై ప్రభూతసం భక్తాభీష్ట ఫలప్రదాం హరిహర బ్రహ్మాది సేవితాం పార్శ్వే పంకజ శంఖ పద్మనిధిభి వృత్యాం సదా శక్తిభిః. ఓం ప్రకృతే నమః. ఓం వికృతే నమః. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూత్యై నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం శుభాయే నమః. ఓం విభూత్యై నమః. ఓం పరమాత్మికాయే నమః. పెట్టండి మేడం, మీరు చేసిన. ఓం వాచే నమః. ఓం పద్మాలయే నమః. ఓం పద్మాయే నమః. నమః. ఓం స్వాహాయే నమః. ఓం స్వదాయే నమః. ఓం ధన్యాయే నమః. ఓం హిరణ్యే నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయే నమః. ఓం విభావర్త్రే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దీప్తే నమః. ఓం వసుదాయే నమః. ఓం దీప్తే నమః. ఓం వసుధారిణ్యే నమః. ఓం కమలాయే నమః. ఓం కాంతాయే నమః. ఓం కామాక్షే నమః. ఓం క్రోధ సంభవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయే నమః. ఓం బుద్ధాయే నమః. ఓం అనగాయే నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం లోకశోక వినాశిన్నే నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః.
ఓం పద్మాక్షాయ నమః. ఓం పద్మసుందరాయ నమః. ఓం పద్మవాయ నమః. ఓం పద్మముఖ్యే నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం భవాయ నమః. ఓం పద్మమాలాధరాయ నమః. ఓం రమాయ నమః. ఓం దేవే నమః. ఓం పద్మిన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదముఖ్యే నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్ర సహోదరాయ నమః. ఓం చతుర్భుజాయ నమః.
ఇంకా ఉన్నాయి కదా చాలా.
పర్లేదు, ఏంటి మేడం, ఏంటి ఏంటి మీ నీట్గా పెట్టుకుంటా ఉంటాను. కూర్చోండి కూర్చోండి. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః. ఓం ఆహ్లాదజన్నే నమః. ఓం పుష్టే నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్త్రే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజన్యే నమః. ఓం పుష్టయే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం ప్రీతి పుష్కరిణ్యే నమః. ఓం శాంతాయే నమః. ఓం శుక్లమాలాంబరాయ నమః. ఓం శ్రియాయ నమః. ఓం భాస్కరే నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వారారోహాయ నమః. ఓం యశస్విన్యే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదారంగాయ నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకర్త్రే నమః. ఓం సిద్ధయే నమః. ఓం శ్రైన సౌమ్యే నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం రూపవేష్మగతానందనాయ నమః. ఓం వరలక్ష్మీ నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాయ దేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః. ఓం విష్ణుపత్నే నమః. ఓం ప్రసన్నాక్షే నమః. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యే నమః. ఓం దేవ్యే నమః. ఓం సర్వప్రదవారిణ్యే నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాలగ్న సంపన్నాయ నమః. ఓం భువనేశ్వరే నమః. పెట్టేసేయమ్మా, మొత్తం పెట్టేసి.
అయిపోయాయి ఉన్నట్టు ఇటు. ఓకే.
చూడమ్మ దగ్గర ఎట్లా ఉందో ఇప్పుడు.
లుక్కుల్లో ఇప్పుడు ఉన్నట్టు ఇటు వచ్చినట్టేనంటావా?
వచ్చి ఆ రోజు ఎక్స్ట్రా ఉందా అన్ని ఉంచండి.
ఓకే.
మూడా ఐదా?
నమః. ప్రథమ గంధిం పూజయామి. ఇప్పుడు ఇది ఉంది కదా తోరణం, తోరణాన్ని మనం ఇప్పుడు ఇది ప్రథమ గంధిం పూజయామి. రమాయే నమః. ద్వితీయ గంధిం పూజయామి. లోకమాత్రే నమః. ద్వితీయ గంధిం పూజయామి. సర్వజన్యే నమః. చతుర్థగంధి పూజయామి. మహాలక్ష్మీ నమః. పంచమగంధి పూజయామి. క్షీరాబ్దితనయే నమః. నవపుష్టాయ నమః. షష్ఠిగంధి పూజయామి. విరూపాక్షే నమః. సమస్తగంధిం పూజయామి. చంద్రసూరయ నమః. అష్టమగంధి పూజయామి. హరివల్లభై నమః. నవగంధిం పూజయామి. నవభ్రే నమః. గంధిం పూజయామి. ఈ తోరణం కట్టండి. నేను చేసుకున్నాను. పద్మామి పద్మామి మిద దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధ్యర్థం మమ సౌఖ్యం దేహి మే రామేహ నమః. ఏవం సంపూజ్య కళ్యాణిం వరలక్ష్మి స్వశక్తితాం దాతా వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్ష ప్రదాయిని మంజుల వాసిని వేదనుతే పంకజవాసిని దేవసు పూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మీ జయ పాలయ మాం. ఐకలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రమతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి జయ పాలయ మాం. జయ వరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచ సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మీ జయ పాలయ మాం. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగజ తురగ పదాతి సమావృత పరిజన మండిత లోకనుతయే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామి గజలక్ష్మీ జయ పాలయ మాం. ఐక జగాహిని మోహిని చక్రిని రాగవర్ధిని జ్ఞానమయే గుణగణ వారిధి లోకహితైషిని సప్తస్వరనుత గానమతే సకల సురాసుర దేవ మునీశ్వర మానవ మందిత మాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మీ జయ పాలయ మాం. జయ కమలాసిని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమ దూషర భూషిత వాసిత వాద్యనుతే వసుధారస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మీ జయ పాలయ మాం. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్యముఖే నవనిధిదాయిని కలిమలహారిణి కామిత ఫలప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మీ జయ పాలయ మాం. దిమి దిమి దిందిమి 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 దుందుభినాద సుపూర్ణమయే గుమ గుమ గుంగుమ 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 శంఖనినాద సువాద్యనుతే వేద పురాణేతిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి జయ పాలయ మాం. భాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవిబింబములై కన్నుల నిండుగా కాటుక వెలుగులై కాంచనహారము గలియుగు మెరుగై పీతాంబరములు సోడుల నింపగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండు కరముల బంగారు గాజులు ముద్దులొలుకు ఆదమ్ముల మువ్వులు గలగలమని సవ్వడి చేయగా సౌభాగ్యముల సేవల నందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనుల మా కల్పవల్లివై కమలాసనవై కరుణ నిండుగా కనక వృష్టి కురిపించే తల్లివి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
జనకరాజుని ముద్దుల కోమరిత రవికుల సోమిని రమణీమణివై సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చెడు దీవెనలీయగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పుట్టపురాణి పుష్కములముగా సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలిసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లివి నీవు, పురంధరుల విటుల పుట్ట పురాణివి నీవు. శుక్రవారము పూజలనందగ సోయంకాలము శుభగడియములలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
స్టార్ట్.
ఇప్పుడు సరిపోయి.
తరగని ప్రేమై ప్రేమే తానై తానే జీవితమై దీపములో రూపములా స్నేహముగా.